హాయ్ హలో గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఈ chegodilu చూడగానే మీ చిన్ననాటి రోజులైతే గుర్తొచ్చాయా? చిన్నప్పుడు అందరు ఎక్కువగా హాట్ ఐటెం తినేది ఏంటి అంటే ఈ chegodilu, pappu chegodilu. మనం ఇంట్లోనే ఈజీగా చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఎలా రావాలి ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే మీరు క్లియర్గా చూస్తే ఈ chegodilu మీరు కూడా చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మనం నాలుగు గంటల ముందుగా పచ్చిశనగపప్పునైతే నానబెట్టుకోవాలి. వాటిని బాగా వాష్ చేసుకొని కొంతసేపు అయితే నానబెట్టుకొని ఫ్యాన్ కింద ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆరబెడితే సరిపోతుంది. ఎక్కువసేపు ఏమీ అక్కర్లేదు. లేదు అంటే ఒక తడిగుడ్డతో తుడిచినా సరిపో సారీ అండి పొడిగుడ్డతో తుడిచినా కానీ సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను అండ్ అరకప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. ఆ రెండింటిని కొంచెం రోస్ట్గా వేయించు, మరీ అంత ఎక్కువసేపు ఏమి వేయించనక్కర్లేదు, జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు వేయించకూడదు. నెక్స్ట్ ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ అయితే పిండి తీసుకున్నాం కదా, అదే సేమ్ కొలతతో one and half cup water అయితే తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కొంచెం ఒక spoon salt and colour, food colour ఉంటుంది కదా, అది ఒక అర స్పూను అండ్ వన్ స్పూన్ కారము. కారం ఎక్కువ తింటాము అనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇంకా పిల్లలు కూడా తినాలి కాబట్టి నేనైతే ఒక స్పూన్ మాత్రమే వేశాను. ఇక్కడ బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు కట్టకుండా. ఇంక ఇక్కడ మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసి, ఇంకా వాటర్ ఏమీ అక్కర్లేదు, మనం ముందే వేసాం కదా ఆ వాటరే సరిపోతుంది. బాగా మెత్తగా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా అలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసి మనం ఇప్పుడు chegodiluలాగా రౌండ్ అయితే చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి హ్యాండ్కి. ఇక్కడ మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారండి, సాటర్డే కాబట్టి హెల్ప్ చేస్తున్నారు. చూసారు కదా, ఇలా సన్నగా, మరీ అంత సన్నగా కాదు, మరీ అంత లావుగా కాదు, మీడియం సైజులో చేసుకొని బాగా పప్పులు అతుక్కునేలాగా దానిలో దొర్లించాలి.
ఈ chegodilu బయట కొన్న వాటిలాగా చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎవరైనా ట్రై చేయనట్లయితే కనుక ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, ఫైనల్గా మన చకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ చూపిస్తూ ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది అనేసి మొత్తం ఇట్లా చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా ఆయిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకున్నాను. ఇవి బాగా కొంచెం టైం అయితే పడుతుంది, మరి వెంటనే తీస్తే మెత్తగా అయిపోతాయి. కొంచెం టైం అయితే పడుతుంది. మాడకుండా రెడ్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఫైనల్గా మన చకోడీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.